నమస్తే, నేను ప్రశాంత్. రంగన్న హత్య కేసులో సంచలనమైన నిజాలు ఇంతకవేంటి, అసలు ఏం జరుగుతుంది, ఏం జరిగింది, దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ durga vadlamani గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
మేడం, రంగన్న హత్య కేసులో ఇప్పుడు ఇంకా సంచలనమైన నిజాలు అయితే బయటపడుతున్నట్టు తెలుస్తుంది. అసలు ఇంతకేం జరిగింది, ఇంతకవేంటి?
ఇప్పటికంటే వివేకానంద రెడ్డి హత్య జరిగాక ఒక్కొక్కళ్ళు సాక్షులుగా ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కొక్కళ్ళు మరణించడం జరిగింది.
అవును.
సో అందులో భాగంగా ఇటీవల అభిషేక్ రెడ్డి చనిపోవటం అది కూడా అనుమానానికి తావిచ్చింది.
ఉమ్.
దాని గురించి అందరూ ఎవరు మాట్లాడలేదు కానీ నిజాలు, కానీ ఆ డౌట్ అయితే అలాగే ఉండిపోయింది. కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు దాని మీద నిర్ణయం తీసుకోవాలి, మనం ఎవరో మాట్లాడటానికి కుదరదు.
ఉమ్.
కానీ రంగన్న హత్య కేసు ఏదైతే ఉందో, watchman ranganna, అతను కూడా ప్రధాన సాక్షి. ఆ రోజు ఏం జరిగిందో చూసింది అతనే. కాబట్టి రంగన్న మృతి అనేది చాలా అనుమానాలకి తావిచ్చింది. సో వాళ్ళ భార్య కూడా మా ఆయన మృతి మీద అనుమానాలు ఉన్నాయని చెప్పడం జరిగింది. మనం కూడా అందరం కూడా దాని గురించి మాట్లాడాం. స్లో పాయిజన్ ఇచ్చారా, ఏ రకంగా రంగన్న మృతి చెందారు అనేది ఆ అనుమానం అందరికీ ఉండిపోయింది. ఈ నేపథ్యంలో ఏం జరిగిందంటే సిట్ వేశారు, రంగన్న మృతి మీద సిట్ వేయడం జరిగింది.
ఉమ్.
సో వాళ్ళు వాళ్ళ విచారణలో భాగంగా వాళ్ళు గత శనివారం ఆయన అంటే అతని శరీరం నుంచి ఇరవై నమూనాలు సేకరించి నాలుగు ల్యాబులకు పంపించారు.
ఉమ్.
ఇప్పుడు ఆ ల్యాబులు అవన్నీ పరీక్షించి వాళ్ళ దాన్ని ఏమంటారు నివేదికని వాళ్ళు ఇస్తారు.
ఓకే.
ఇచ్చాక అసలు ఏం జరిగింది అనేది మనకు తెలుస్తుంది. కానీ ఇరవై నమూనాలు సేకరించారు అంటే ఒకవేళ స్లో పాయిజన్ జరిగిందా, ఏ రకంగా అయినా అంటే సహజ మరణం కాదు అనేదానికి ఒక అనుమానానికి తావిస్తుంది అది. ఆ తర్వాత ఏం చేశారు వాళ్ళు, రంగన్న నివసించే బాకరాపురంలో ఆయన ఇంటికి వెళ్ళి పులివెందుల బాకరాపురంలో అక్కడ ఉండే చుట్టుపక్కల వాళ్ళని అందరినీ కూడా విచారించడం జరిగింది. అసలు ఏం జరిగింది, రంగన్న ఎలా ఉండేవాడు, రాత్రిళ్ళు ఆయన నిద్రపోయేవాడా లేదా, ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయా, ఇవన్నీ కూడా తెలుసుకున్నారు వాళ్ళు.
ఉమ్.
అంతేకాకుండా అంటే ఇంట్లో ఇంటి చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు కూడా పరిశీలించారు. సహజం కదా, ఏమన్నా అంటే ఆధారాలు దొరకచ్చని.
అవును.
ఇప్పుడు మీరు స్లో పాయిజన్ ఇచ్చారనుకోండి, ఏదైనా చిన్న ఆధారం దొరికిందనుకోండి, అది ఆ రకంగా.
ఉమ్.
సో ఇంకొకటి ఏంటంటే మనం సినిమాల్లో చూసినట్టుగా ఏదో ఒక చిన్న ఆధారం దొరకచ్చు, తెలియదు మనకి.
హింట్. అవును.
ఒక సీసానో ఒక సిరంజో లేదు ఒక పిల్లో, వీడోనో, అంటే ఇవన్నీ కూడా మన ఊహలే.
ఉమ్.
కాబట్టి ఆ రకంగా కూడా వాళ్ళు వెతకడం జరిగింది. ఆ తర్వాత వీళ్ళు ఏం చేశారంటే అసలు ఎప్పుడు రంగన్న అనారోగ్యానికి గురయ్యారు, ఎన్ని గంటలకి, తర్వాత వీళ్ళు పులివెందుల ఆసుపత్రికి ఎప్పుడు తీసుకెళ్లారు, ఎన్ని గంటలకి తీసుకెళ్లారు, అక్కడి నుంచి రిమ్స్కి ఎప్పుడు తరలించారు, ఈ విషయాలన్నీ కూడా వాళ్ళు అన్నీ సేకరించడం జరుగుతుంది.
ఉమ్.
ఇంకొకటి ఏంటంటే వాళ్ళు అసలు ఏ రకమైన ట్రీట్మెంట్ ఇచ్చారు.
ఉమ్.
ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళగానే ప్రథమ చికిత్స అనేది చేస్తారు కదా, అది ఏ రకంగా చేశారు, ఏమైనా ఇంజక్షన్లు ఇచ్చారా, ఏమైనా మందులు ఇచ్చారా, ఇవన్నీ కూడా వీళ్ళు వెరిఫై చేయడం జరుగుతుంది. ఏది ఏమైనా కూడా రంగన్న మృతి అనేది చాలా అనుమానాలకు తావివ్వడం ఒకటే కాకుండా ఇప్పుడు చాలా ఇబ్బంది కూడా.
చాలా అనుమానం వస్తుంది.
వివేకానంద రెడ్డి హత్యలో ఇంకా మిగిలింది ఎవరున్నారు?
అవును.
సునీత, సునీత భర్త అంతే చెప్పాలంటే.
హ్మ్.
అంటే సాక్షులు ఒక్కొక్కళ్ళు ఇలా వెళ్ళిపోవటం అనేది మనం సినిమాల్లో చూస్తాం కానీ నిజ జీవితంలో మొదటిసారేమో మనం చూస్తున్నాం.
హ్మ్.
మరి ఎందుకని ఆ రోజు సెక్యూరిటీ ఎవరున్నారు ఆ విషయాన్ని కూడా సిట్ వాళ్ళు పరిశీలిస్తున్నారు. అంటే ఎవరున్నారు, అసలు వాళ్ళు సరిగా ఉన్నారా లేదా అంటే అది కూడా వాళ్ళ ఫోన్ రికార్డ్స్ కూడా చూడాలండి. ఆ రోజు ఆ పోలీసులు ఎవరితో మాట్లాడారు అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు గూగుల్ టేక్అవుట్ ఉంది అనేదే వీళ్ళకి తెలియదు కదా అవినాష్ రెడ్డి వాళ్ళకి.
అవును.
సునీత చెప్పాకే కదా, ఆవిడొక దాన్ని ఏమంటారు ఏవి వేసి అంత చూపించాకే కదా తెలిసింది అందరికీ, ఆవిడ అందరికీ వివరించాక.
హ్మ్.
కాబట్టి ఇవాళ టెక్నాలజీ ఎంత పెరిగిందో తప్పు చేసిన వాళ్ళకు కూడా వాళ్ళకు కూడా అంత బుర్ర కూడా అంత పెరుగుతుంది, చాలా పెరుగుతుంది.
చాలా అంటే మనం మీరన్నట్టు మూవీస్‌లలో కూడా చూస్తూ ఉంటాం. అంటే ఇక్కడ చనిపోయే వాళ్ళకు ఎంత థ్రెట్ ఉంటే అక్కడ చంపే వాళ్ళకు కూడా అది ఆహ్, ఎలా చేయాలి ఏంటి విత్ చిన్న ఆధారం కూడా దొరకకుండా ఏ హ్మ్.
చేయడానికి ట్రై చేస్తున్నారు కానీ ఎక్కడో చిన్న క్లూ దొరుకుతుంది.
చిన్న క్లూ అయినా హ్మ్.
ఇప్పుడు చూడండి, నవ్యారావు అనే ఆవిడ బంగారం స్మగ్లింగ్ చేసింది. ఆవిడ ఆ స్మగ్లింగ్ చేసినప్పుడు ఆవిడ చెప్తోంది, యూట్యూబ్ చూసి నేను నేర్చుకున్నాను ఆవిడ వాళ్ళ స్టేట్మెంట్ ఇచ్చింది.
హ్మ్. అవును.
యూట్యూబ్లో వచ్చిన వీడియోస్ చూసి నేను బంగారం స్మగ్లింగ్ ఎలా చేయాలి తెలుసుకున్నాను అని ఆవిడ చెప్తోంది.
హ్మ్.
అంటే ప్రతిదీ కూడా టెక్నాలజీ అనేది ఒక మంచి నేర్పిస్తుంది, ఒక చెడు నేర్పిస్తుంది. సో ఈ బ్యారియర్ అనేది ఎక్కడ అంటే నియంత్రణ లేకపోవటం వల్ల యూట్యూబ్ మీద ఇలాంటి చెడులు కూడా జరుగుతున్నాయి. తప్పదండి, ఇవన్నీ మనం తెలుసుకోవాలి.
అవును.
టెక్నాలజీ ఎంత మంచిదో టెక్నాలజీ ఎంత చెడ్డది కూడా మనిషికి.
అంటే ఇక్కడ మనకి రంగన్న కూడా చనిపోయే ముందు గత కొన్ని రోజుల ముందు అయితే చాలా ఆరోగ్యంగా ఉండేవాడు. నార్మల్‌గా చూసుకున్నట్లయితే కనుక అందరితో బాగుండేవాడు. కానీ సడన్‌గా ఒకటేసారి ఇలా అనారోగ్యానికి గురై చనిపోవడం అనేది అవును.
నేను అనేది అదే, ఎందుకని ఎవరి నిఘా లేదా? ఇప్పుడు ఒకటండి, మనకి వీళ్ళు సాక్షులు అనుకున్నప్పుడు వాళ్ళ మీద సరైన నిఘా ఉండాలి కదా, వాళ్ళ ఆరోగ్యాన్ని చెక్ చేస్తూ ఉండాలిగా.
హ్మ్. హ్మ్.
పదిహేను రోజులకో నెలకో ఒకసారి ఏం తింటున్నాడు, ఎలా ఉన్నాడు, సరైన ఆహారం తీసుకుంటున్నారా లేదా, ఇంటికి ఎవరు వచ్చి వెళ్తున్నారు, ఉన్న సెక్యూరిటీ నిజంగా సరిగా ఉందా లేదా.
అవును.
తప్పదండి, మీరు ప్రతిదాన్ని అనుమానించాలి.
హ్మ్.
నీ మీ నీడను కూడా మీరు అనుమానించేలాగా ఉండాలి. ఎందుకంటే ఈ కేసు ఎక్కడా కూడా ఒక అంతుదరి లేకుండా ఉంది. కాబట్టి మరి ఎవరి వైఫల్యం ఇది? తొమ్
అట్‌లీస్ట్ ఇప్పుడు మిగిన్ మిగిలిన వాళ్ళకైనా కానీ మంచి సెక్యూరిటీ కల్పించాలి. మీరు అన్నట్టు నీడను కూడా ఆహ్, అనుమానించాలన్నట్టు ప్రతి ఒక్కటి ఎంక్వైరీ చేస్తూనే ఉండాలి.
ఏం చేస్తామండి ఇప్పుడు, అదే చెప్తున్నా. ఇప్పుడు ఆఖరికి మనకి చూస్తూ ఉంటే ఈ కేసు పూర్తిగా నిర్వీర్యం అయిపోయిందా? ఈ కేసులో ఉండే సాక్షులు ఎలాగా లేరు, సో మిగిలిన ఎవిడెన్స్లు కూడా మాయం చేస్తారా?
ఉమ్.
అంటే అవతల పక్క అంత తెలివిగా ఉన్నారా తప్పు చేసిన వాళ్ళు? కుటుంబ సభ్యులో ఎవరో మనకు తెలియట్లేదు కదా. ఏదేమైనా వివేకానందరెడ్డి మరణం ఎంత తీరని లోటో, వివేకానందరెడ్డి మరణాన్ని ఇంతవరకు కూడా అంటే ఆ మరణానికి కారకులు ఎవరో గుర్తించలేకపోవటం కూడా అంతే బాధాకరం.
అవును.
కాబట్టి ఈ విషయంలో మాత్రం రంగన్న మృతి విషయంలో ఇప్పుడు అసలు ఏం చేయగలరు? ఇప్పుడు ఒకవేళ రంగన్నది ఒకవేళ హత్య అని తెలిసింది అనుకుందాం మనం, స్లో పాయిజన్ ద్వారా ఆయన చంపేశారు, కానీ ఏం చేస్తారు?
ఉమ్.
సాక్ష్యమే లేదు కదా. మరి అప్పుడు అతని దగ్గర ఏమైనా రికార్డ్ చేసి పెట్టారా రంగన్న వాంగ్మూలం? ఆ వాంగ్మూలం పనికొస్తుందా? అది కూడా గమనించాలి. ఒకవేళ ఆల్రెడీ వాంగ్మూలం ఇచ్చేసి ఉంటే ఆ వాంగ్మూలం పనికొస్తుంది అంటే ఇప్పుడు రంగన్న ప్రాణాలు పోయినందుకు కుటుంబానికి లోటు తప్ప ఆ రంగన్న లేకపోయినా కూడా కేసు ముందుకెళ్ళే అవకాశం ఉందా? ఈ విషయాలన్నీ కూడా పరిశీలించాలి.
అవును. అది అంటే ఇన్ని రోజులు ఇంత గ్యాప్ రావడానికి కూడా రీజన్ ఏంటంటారు మేడం? అంటే సాక్షులు చనిపోతున్నారు, అదే అదేవిధంగా పోలీసులు కూడా ఎందుకు ఇంత లేట్ చేస్తున్నారు?
ఎందుకు లేట్ చేస్తున్నారంటే మీకు ఇప్పుడు ఐదేళ్ళు ఈ ప్రభుత్వం పట్టించుకోలేదండి.
ఉమ్.
గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం వాళ్ళకి తెలుసు, అందుకు వాళ్ళు దాన్ని వదిలేశారు. ఇప్పుడు తొమ్మిది నెలలు అయింది. ఈ తొమ్మిది నెలల్లో కూడా ఇందాక మనం చెప్పుకున్నట్టుగా పోలీసు శాఖలో ఎవరు ఎవరి వైపు ఉన్నారు అనేది కూడా అర్థం కావట్లేదు కదా. కోవర్ట్లు ఎవరు, నిజంగా పనిచేస్తున్న వాళ్ళు ఎవరు, అసలు ఈ కేసును ముందుకు సాగనిస్తున్నారు లేదా, ఇవన్నీ కూడా ఉన్నాయి.
అవును.
ఇప్పుడు లోకల్గా కూడా వైసీపీకి ఉండే సేవ్ ఉంటుంది కాబట్టి వాళ్ళు బలంగా ఉంటారు కాబట్టి దీని మీద ఎవరు వచ్చినా కూడా వాళ్ళు వాళ్ళని పనిచేయకుండా చేస్తున్నారా, ఈ విషయాలన్నీ కూడా ఆలోచించాలి.
Thank you ma'am.
Thank you.